అందరికీ నమస్కారం. శ్రీ మాతృ నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మన మకర రాశి వారికి వారి జీవితంలో ఊహించని పెను మార్పు ఒకటి జరగబోతుంది. ఎన్నాళ్ళుగా మీరు ఎవరైతే శత్రువుగా భావించారో, ఎవరైతే వీరిని ఇబ్బంది పెట్టాలని చెప్పి అనుకున్నారో, ఎవరైతే వీరికి శత్రువులు ఉన్నారో వీరికి తెలియకుండానే వారికి తెలియకుండానే వీరికి మంచి చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా స్త్రీలు కానీ పురుషులు కానీ వారికి తెలియకుండా వారు చేసేటువంటి వీరి గురించి వారు చేసేటువంటి కొన్ని నష్టాలే వీరికి ధనాన్ని అదృష్టాన్ని తెచ్చిపెట్టబోతున్నాయి. అసలు మకర రాశి వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది, వారి శత్రువులు వీరిపై చేసేటువంటి కుట్రలు ఎలా తిప్పగలుగుతారు అనే పూర్తి అంశాలపైన కూడా ఈరోజు ఈ వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఎవరైనా ఈ వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే మకర రాశి వారు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని తప్పకుండా నొక్కండి. మకర రాశి వారికి మనం చూస్తే కనుక ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం మొదటి నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం మొదటి రెండు పాదాలు.
మకర రాశి జాతకులు కలియుగంలో పుట్టాల్సిన వారు కాదండి. ఈ రాశి జాతకులకు చేసిన చిన్న చిన్న పాప కర్మలు అనుభవించటమే ఈ జన్మ అని కూడా చెప్పవచ్చు.
ఈ యొక్క పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు.
ఈ జన్మలో కొన్ని రకాల కష్టాలు నష్టాలు ఉన్నా వీరు జన్మ జన్మలుగా చేస్తున్న పుణ్యకార్యాల రీత్యా కలిగేటువంటి మంచి ప్రతిఫలితం తప్పక పొందుకునే ఉంటారు.
మకర రాశి ఎప్పుడు కూడా ఏ విషయాన్నైనా సరే జాగ్రత్తగా ఆలోచించి ముందడుగైతే వేసేటువంటి వ్యక్తిత్వం గలవారు.
ఈ రోజున మాత్రం అటువంటి మంచి ప్రతిఫలితాన్ని పొందుకునే రోజులుగా ఈ రాశి జాతకులకు మనం చెప్పుకోదాం.
మనసులో ఒకటి బయట ఒకటి వీరికి ఎప్పుడు ఉండదు. ఏదైనా సరే ఉన్నమాట మాట్లాడతారు, గొడవలు తెచ్చుకుంటారు.
అయితే ముఖ్యంగా ఈ రోజున సాయంత్రం ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల లోపు ఒక మహిళ వల్ల జరిగేది ఇదే.
సమస్యలు, ఇబ్బందులు, నష్టాలంటే వీరికి అలవాటైపోయాయి. ఎప్పుడు కూడా ఒకేసారి సుఖపడింది లేదు, అలాగని చెప్పేసి నష్టపోయింది లేదు.
ఆ మహిళను భగవంతుడే మీ జీవితంలోకి పంపించాడని కూడా అనుకోండి.
అలా మధ్యగా నడుస్తుంది వీరికి. అయినా కూడా వీరికి అడుగడుగునా వీరికి కొన్ని ఆటంకాలు అయితే కొన్ని ఇబ్బందులు అయితే జరుగుతున్నాయి.
కానీ ఈ మహిళ వల్ల మాత్రం మీరు ఇలా తప్పక జరుగుతుంది.
కానీ వీరికి ఉన్నటువంటి దైవ బలం, దైవ కటాక్షం వలన వీరికి ఏదో ఒక రూపంలో భగవంతుడు వీరికి అనుగ్రహం పంపిస్తూనే ఉంటాడు మకర రాశి వారికి.
అది మంచిగా.
ముఖ్యంగా కలియుగదమైనటువంటి సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం వీరిపై ఎక్కువగా ఉంటుంది. అయితే వీరి శత్రువు అయినటువంటి వారు వారు చేసేటువంటి తప్పున వలన వీరికి మంచి ఎలా జరుగుతుందని ఒక చిన్న ఆలోచన ఉండవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మీ పైన మీ శత్రువులు ఏంటంటే ముఖ్యంగా ఏ ఇంటి దగ్గర మీ భార్య భర్తల పరంగా కానీ, లేదా మీ భర్త విషయంలో కానీ, మీ భార్య విషయంలో కానీ ఏదో ఒక రూపంలో సమస్యలు అయితే కలగవచ్చు. ఎలాగా మీ పైన చెడు మాటలు చెప్పి మీపై రానికుండా మీకు ఏదైతే కొంచెము స్థలాలు కానీ, పొలాలు కానీ, ఇల్లులు కానీ మంచి చెడ్డ ఏవైతే ఉంటాయో అవన్నీ విషయాలు చెడు చాడీలు చెప్పే అవకాశాలు అవి వచ్చిన అధికారులకి. ఈ ఎప్పుడైతే మీరు చెడు చాడీలు చెప్తారో అప్పుడు వారు చెప్పినటువంటి చెడు చాడీలే మీకు మంచిగా జరిగి వీరి గురించి నిజంగానే ఎంక్వైరీ చేసి వీరికి ఏదైతే లేదో వీరు మంచివారని చెప్పి తెలుసుకుని వాళ్ళే వీరికి ఏదో ఇచ్చిపోయేంత సిచ్యువేషన్ అయితే ఒకటి కనిపిస్తుంది.
రెండవది, భార్యాభర్తల పరంగా వీరు గొడవలు పెట్టాలని చెప్పి, లేదా ఏదైనా శుభకార్యాలు వీరు ఇంటికి వచ్చినప్పుడు బంధువులు చెడుగా చెప్పి చెడు ప్రయత్నాలు చేసి వీరు చెడుపై చెడు చాడీలు చెప్పిన వారితో ఎవరైతే ఉన్నారో వారితో నమ్మకపోగా ఎంక్వైరీ చేసి వీళ్ళని పది రూపాయలు అడగాలి తత్వం అనుకున్న వాళ్ళు కూడా కట్నం లేకుండా కూడా చేసుకునే సిచ్యువేషన్స్ కూడా ఈ యొక్క మకర రాశి వారి యొక్క జాతక రేఖలో కనిపిస్తూ ఉన్నాయి. వారికి సంబంధాలు కూడా వచ్చి దాంట్లో మంచి జరిగే అవకాశాలు అయితే మీ శత్రువు అయినప్పటికీ కూడా ఎవరు మీ గురించి చెడు మాటలే మీకు మంచిగా జరుగుతున్నాయి. ఇప్పుడు ముఖ్య కారణంగా ఇప్పుడు రెండవ దానికి చెప్పేటికి ఏంటంటే ఉద్యోగ విషయంలో ఎక్కడైతే మీరు ఉద్యోగం చేస్తున్నారో, ఎక్కడైతే మీరు దెబ్బతీస్తున్నారో, ఎప్పుడైతే మీరు ఉద్యోగ రంగంలో చికాకు కలుగుతున్నాయో, ఎక్కడైతే మీరు ఎదుగుదల లేకుండా సమస్యలు కలుగుతున్నాయో అలాంటి రంగంలో మీపై ఎక్కడ చేసేటువంటి కుట్రలు ఎవరైతే మీ కొలీగ్సే కానీ లేకపోతే మీ మీకంటే కొంచెం పై అధికారులే కానీ అలాంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళన్నీ కూడా మీరు ప్రమోషన్స్కి పొందే దాంట్లో వారు చేసేటువంటి కుట్రలు పై అధికారులు గ్రహించి మీ యొక్క మంచితనం, మీ యొక్క టాలెంట్, మీ యొక్క ఐడియా, ఆలోచన చూసుకొని మరలా మీకు కట్టబెట్టే అవకాశాలు, మీకు వాళ్ళ గురించి మీకు చెడు లేఖ రాసిన, చెడు మాటలు చెప్పిన, చెడు మెయిల్స్ పెట్టినా కూడా వాళ్ళ వలన మీకు మంచి జరుగుతుందని అనుకోవాలి. దారిన పోయిన కుక్కలు మురుగుతున్నాయని చెప్పేసి అని వదిలేసేయాలి. మకర రాశి వాళ్ళు పట్టించుకోకుండా ఉంటే మంచిది. ఇక ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క జీవితంలో కనుక మనం చూస్తే మొదటిగా నుంచి కూడా మకర రాశి వారికి కొంచెం వ్యాపారములు చేయాలనే కోరిక ఉంటుంది, అలాగే ఉద్యోగం చేయాలనే కోరిక ఉంటుంది. కానీ వీరికి వ్యాపారం ఉద్యోగం అన్నప్పుడు ఏంటంటే ఇన్స్టెంట్గా వచ్చే అమౌంట్ గురించి చూస్తారు. అందువలన వీరికి తెలియకుండానే కొంచెం పెట్టుబడులు పెట్టడం, ఆ యొక్క పెట్టుబడుల రంగాల్లో కొంచెం అనుకోకుండా సమస్యలు రావడం జరుగుతుంది. అలాంటి విషయంలో ముఖ్యంగా ఏంటంటే వీరికి ఏదైనా వ్యాపారం పెట్టుబడినప్పుడు ప్రత్యర్థులు ఎదురుగా పెట్టేసి ఈ యొక్క వ్యాపారం దెబ్బతీసే సూచనలు. వీరి యొక్క ఎక్కడైతే ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తారో అలాంటి రంగంలో వీరికి చికాకులు. అది మీరు ఒక ఫుడ్కి సంబంధించిన అయితే ఫుడ్కు సంబంధించిన దాంట్లో ఇన్ఫెక్షన్స్ జరగడం, లేదా ఏదైనా బట్టలకు సంబంధించిన వాళ్ళను బట్టలలో మీకు ఏదో ఒక రూపంలో చికాకులు కనిపించడం, లేదా డ్యామేజ్ ఉండడం అలాంటివి జరుగుతాయి. అందులో ముఖ్యంగా ఈ చెడుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు, మిమ్మల్ని చెడు చూపేవాళ్ళు, మిమ్మల్ని చెడులోకి పడేయాలనుకునే వారు ఏంటంటే మీ పైన ప్రత్యేకమైన చికాకులు, ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు అయితే కొంచెం జరగవచ్చు. ముఖ్యంగా చూస్తే మకర రాశి వారికి వీరిని ఎక్కడైతే వారి కంపెనీ కొనాలి, వీరిని ఇబ్బందులకు తోసేయాలి, వీరిని నష్టపెట్టాలి, అవసరమైతే వీరిదే కొనాలి, వీరు అక్కడ లేకుండా చేయాలని కొంతమంది నాప తాపత్రయపడతారు. అలాంటి వారికి చేస్తే చేయనివ్వండి. ఎందుకంటే వారు చేయటం వల్ల మీకు ఒక మరొక ప్లేస్లో మరొక చోట వాళ్ళు తెలిసి తెలియక మేము వాళ్ళని తీసివేస్తున్నాము అనుకుంటున్నారు, కానీ వారు మీకు డబ్బులు ఇచ్చి మరి మీకు వేరే చోట బిజినెస్ పెట్టిస్తున్నామని అనుకోలేరు. కాబట్టి ఎక్కడైతే మిమ్మల్ని చికాకులు కలిగిస్తున్నారో అక్కడే మీరు బ్రహ్మాండంగా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరిన్ని కూడా కనిపిస్తున్నాయి మకర రాశి వారికి.
ఈ యొక్క మూడు శత్రువులు కూడా మీకు మూడు రంగాలలో కూడా మిమ్మల్ని చిరాకు కలిగించేవారు, మిమ్మల్ని చెడు బాధలు చెప్పి మిమ్మల్ని అవమానాలు అవహేళన చేసి చికాకులు కలిగించే వాళ్ళ వల్ల కూడా మీకు మంచి జరగబోతుంది. ఎందుకంటే ఎక్కడైతే మీకు అవమానం జరిగిందో అక్కడే మీకు మరలా సత్కారం జరిగే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా ఏంటంటే శత్రువులు మీకు ఎక్కడో ఉన్నా, మీ ఇంట్లో ఉన్నా, మీ బయట ఉన్నా కానీ వారి వల్ల మీకు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి విషయాలు మీరు భయపడవలసిన అవసరం కూడా లేదు. అయితే మకర రాశి వారికి అయితే మాత్రం చూసుకుంటే ఈ యొక్క రెండు రోజుల్లో కూడా మీకైతే ఖచ్చితంగా ఈ ఆదివారం పూట మకర రాశి వారికి ఈ జూన్ నెల ఇరవై రెండు వీరు ఊహించని విధానంగా ఉద్యోగంలో, ఉద్యోగ రంగంలో అభివృద్ధి జరుగుతుంది. వ్యాపారంలో సమస్యలు, కొత్త వ్యాపార పెట్టుబడులు పెట్టుకునే జాతకం కనిపిస్తుంది. అలాగే ఏదైనా వివర విదేశాల ప్రయాణాలకు వెళ్ళాలి, విదేశ రంగాల్లో వెళ్ళాలి, చేయాలి, సాధించాలి అనుకునే వారికి కూడా విదేశీ రంగంలో మంచి అద్భుతంగా ఉంటుంది. అలాగే చదువుల్లో మంచి స్థాయిలో నిలబడిన వారికి మంచి శుభ స్కాలర్షిప్లు వస్తుంది. కాలేజీలో కూడా చేరే అవకాశాలు కూడా కనిపిస్తుంటాయి. ఇక మనం చూసుకుంటే మకర రాశి వారు మాత్రం జాతకరీత్యాలో ఏదైనా కానీ ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పఠించాలి. ప్రతి శనివారము వీరు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. అలాగే ప్రతి శనివారం ఆంజనేయ స్వామిని కూడా పూజించుకోవడం వల్ల కూడా వీరికి మరిన్నిటువంటి శుభ ఫలితాలు అయితే కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీలైనంత వరకు కూడా లేని వారికి కొంచెం చేతనైన వారికి దానం చేయండి. కుదిరితే బట్టలు, తిండికి ఇలాంటివి సంబంధించినవి. అలాగే ఏదైనా కానీ వ్యవసాయ రంగంలో కానీ ఆర్థికంగా కానీ ఇబ్బంది పడిన వారు కూడా సహకారంగా నిలబడండి. మీకు మంచి అభివృద్ధికరంగా ఉంటుంది. అలాగే లేని వారికి, వికలాంగులకి, వృద్ధులకి వృద్ధులకి కొంచెం బట్టలు దానం చేయడం, పేదవారికి ఆహారానికి సంబంధించినటువంటి వస్తువులు ఇవ్వడం వల్ల కూడా మీకు మరింత పుణ్యం అయితే వస్తుంది, మరింత వృద్ధిలోకి వెళ్తారు. అలాగే ఆవులకు కూడా కొంచెం మీరు ఆహారం పెట్టడం వల్ల మీకు ధన ప్రాప్తి కలిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. చూసారు కదండి, ఇప్పటిదాకా మకర రాశి వారి గురించి మీకు వివరంగా అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. రాశి వారు మీ భాగస్వాములు ఎంతో ప్రత్యేక విషయమైనని చెప్పాలని అనుకుంటారు. మీ దగ్గరైన వారితో సమయాన్ని గడపాలని అనుకుంటారు. కానీ మీరు చేయలేరు. మీకు మీ శ్రీమతికి మధ్య ప్రేమ తగ్గిపోయే అవకాశాలు అయితే చాలా హెచ్చుగా ఉన్నాయి. వాటిని పరిష్కరించుకోవడానికి సమాచారం కొనసాగించండి. లేకపోతే పరిస్థితి మరీ దిగజారిపోతుంది. ఈరోజు మీరు పెద్ద సమస్యలు చిక్కుకుంటారు. జీవితంలో స్నేహితులు ఎంత ముఖ్యమో మీకు తెలిసి వస్తుంది. స్నేహం వల్ల జీవితం ఆహ్లాదకరంగా మారుతుంది. ఈరోజు ప్రయాణ అవకాశాలు ఆశించవచ్చు. వైద్య నిపుణులు ఈరోజు అభిప్రాయాలు ఎంతో చిక్కుకోవచ్చు. ప్రత్యేకించి వారి పని ప్రాంతంలో సహా ఉద్యోగులతో సాంకేతిక రంగంలో ఉన్నవారు పనితో పాటు ఇంట్లో బాధ్యతలు కూడా మోయాల్సి రావచ్చు. అకౌంటింగ్ వృత్తిలో ఉన్నవారు ఈరోజు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వారు తమ ప్రయోజనాలు సంరక్షించడం వల్ల వారు అలా చేయడానికి వెనకాడరు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు, మరీ ముఖ్యంగా ఏజెంట్లు ఈరోజు కొత్త భాగస్వామ్య ఒప్పందాలపై సంతకం చేయవచ్చు. భవిష్యత్తులో వీరు ఎంత లాభదాయకంగా ఉంటుంది.
ఈరోజు మీ ఉదారమైన మరియు సాధారణ లక్షణాలు మీకు కొన్ని ఆనందకరమైన క్షణాలు మీకు అందిస్తాయి. ఈరోజు పిల్లలు తమ చిన్న తోబుట్టువుల పట్ల అప్రయత్న శ్రద్ధ చూపిస్తారు. ఈరోజు మీకున్న అన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేసిన తర్వాత మాత్రమే మీ ట్రిప్ ప్లాన్ చేయాలి. నిరుద్యోగులకు కృషి మరియు అంకిత భావానికి ప్రతిఫలం లభిస్తుంది. విద్యార్థులు రివిజన్కు అధిక సమయం కేటాయించాలి. చదువుకునేటప్పుడు ఏకాగ్రత కోల్పోయేవారు ఈ విషయంపై ఎక్కువ దృష్టి సాధించాలి. ఈరోజు సహ ఉద్యోగులు మరియు డిపార్ట్మెంట్లు హ్యాండిల్ చేసిన కృషికి ఉపాధ్యాయులు సంతోషిస్తారు. ప్రమోషన్స్ కూడా లభించే అవకాశం ఉంటుంది. ఆప్తులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ధన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. మొండి బకాయిలు వసూలవుతాయి. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి. సంఘంలో ప్రముఖులతో సహాయ సహకారాలు అందుతాయి. ఆధ్యాత్మిక సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మకర రాశి వారికి ఆదివారం నాడు మీ శారీరక సౌష్టం కోసం క్రీడల్లో సమయాన్ని గడుపుతారు. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. అపరిమితమైన ఎనర్జీ, అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను, ఇంటి తాలూకు టెన్షన్స్కు కొంచెం వెసులుబాటును తెస్తాయి. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రణాళికం చేస్తాయి. మీ సమయాన్ని వృధా చేస్తాయి. మిత్రులకు దూరంగా ఉండండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలాగా చేస్తుంది. ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి. ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకొని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి. కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కాని చేతలు శూన్యం. కనుక వారిని మర్చిపోండి. మీ ప్రేమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకెళ్ళి వాళ్ళతో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది కూడా వారికి చెప్పండి. స్వల్పకాలిక కార్యక్రమాలు చేయడానికి మీరు పేరు నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికతను, నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహాయకరం అవుతుంది. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా, ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధుల్ని చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది. కానీ అలా చేయడం ద్వారా మీకు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. కొత్త పథకాలు, వెంచర్లు ప్రారంభించడానికి మంచి రోజు ఇది. సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకారకం కాగలదు. వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలు నిజం చేసే అవకాశం అయితే ఉన్నది. మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు. చిల్లర వ్యాపారులకు, టూకీ వ్యాపారులకు మంచి రోజు.
ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. బాగా పరపతి ఉన్న వ్యక్తులు సపోర్టు మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు. ప్రేమపూర్వకమైన కవలికలు పనిచేయవు. మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు, వర్రీ కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావుగా నడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయితే సమస్య కాదు. ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీ వైవాహిక జీవితం మీరు మధ్య మరి సరదా లేకుండా సాగిపోతుంది. మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏదైనా ప్లాన్ చేయండి. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితులలో ఉపయోగపడుతుంది. మీపై బలమైన శక్తులు మీకు వ్యతిరేకమైన పనిచేసేలాగా చూసి మీకెవరు హాని చేయాలని ప్రయత్నిస్తారు. మీరు చర్యలకు ప్రతిచర్య చేయకుండా ఉండాలి, లేదా అతి ఘర్షణలకు దారితీస్తుంది. ఈరోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూలతలు ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు. పిల్లలు వారి చదువుపైన, భవిష్యత్తు గురించిన ఆలోచనలపైన శ్రద్ధ పెట్టవలసి ఉన్నది. ఇతరుల జోక్యం రాపిడి ఓర్పిడికి కారణమవుతుంది. ఆఫీసులో మీ బాస్ తాలూకు మంచి మూడ్ ఈరోజు మొత్తం పని మొత్తాన్ని ఎంతో మెరుగ్గా మార్చేయనున్నది. తొందరగా పని పూర్తి చేసుకోవడం, తొందరగా ఇంటికి వెళ్ళడం ద్వారా మీకు ఈరోజు బాగుంటుంది. ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలోని వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది. మకర రాశి వారికి ఆదివారం నాడు ఆరోగ్యం, కుటుంబ ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సంపద, వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు. మకర రాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు. పరిహారం వచ్చి సానుకూలంగా ఉండడానికి తరచుగా ఆకుపచ్చ బట్టలు ధరించాలి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.